Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులకలో నిలబెట్టిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరిక చేస్తూ సరిచేస్తూ అయా తండ్రి పరిపూర్ణత వైపు మమ్మల్ని నడిపిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. తండ్రి, ఈ దినం మేము సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి నుండి ఐదు వచనములు మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి మీరు మాతో మాట్లాడమడుగుచున్నాం. మేము ఎక్కడ సరిచేయబడాలో అక్కడ సరిచేయబడుటకు తండ్రి నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. తండ్రి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం పదకొండవ అధ్యాయం మొదటి నుండి ఐదు వచనములు. దొంగత్రాసు యెహోవాకు హేయము, సరైన గుండు ఆయనకిష్టము. అహంకారం వెంబడి అవమానం వచ్చును, వినయము గల వారి యొద్ద జ్ఞానమున్నది. యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును, ద్రోహుల మూర్ఖ స్వభావము వారిని పాడుచేయును. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణం నుండి రక్షించును. యథార్థవంతుల నీతి వారి మార్గమును సరళం చేయును, భక్తిహీనుడు తన భక్తిహీన చేతనే పడిపోవును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దొంగత్రాసు యెహోవాకు హేయము, సరైన గుండు ఆయనకిష్టము. ఈ మొదటి వచనం గమనిస్తే ముందుగా మనం లేవీకాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదు నుండి ముప్పై ఆరు వచనం చదవాలి. అక్కడ అన్యాయమైన తీర్పులు తీర్చకూడదు, కొలతలో గాని తూకంలో గాని పరిమాణంలో గాని అన్యాయం చేయకూడదు. సరైన త్రాసులు, సరైన తూకంరాలు, సరైన తూము, సరైన కొలత మీరు వినియోగించాలి. నేను యెహోవాను, ఈజిప్టు దేశం నుంచి మిమ్మల్ని తీసుకుని వచ్చిన మీ దేవుణ్ణి అని దేవుడిని యెహోవా అంటున్నారు. అంటే అన్యాయం ఎక్కడ చేసినా ఆయనకు అసహ్యం. న్యాయసమ్మతమైన త్రాసు, తునికరాలు యెహోవా చేసిన ఏర్పాట్లు, సంచిలో ఉన్న తునిక గుడ్లని ఆయన రూపొందించినవే అని సామెతల గ్రంథం పదహారో అధ్యాయం పదకొండవ వచనంలో ఉన్నది. కాబట్టి ఆయనకిష్టమైనది న్యాయబద్ధమైన జీవితం, నీతి న్యాయాలంటే ఆయనకిష్టం. ఇక రెండవ వచనం గమనిస్తే అహంకారం వెంబడి అవమానం వచ్చును, వినయం గల వారి యొద్ద జ్ఞానమున్నదని రాయబడినది. దీనికి చక్కని ఉదాహరణ ఎస్తేరు గ్రంథంలో రాయబడిన హామాను మొర్దెకైల సంఘటన. హామాను తనకు వంగి నమస్కారం పెట్టలేదని అహంకారంతో మొర్దెకైని చంపాలనుకున్నాడు. దాని కొరకు ఉరితాడు కూడా తయారు చేయించాడు. కానీ తన అహంకారాన్ని దేవుడు అణచడం బట్టి హామాను తయారు చేయించిన ఉరితాడికి బలైపోతాడు. సామెతలు పదహారో అధ్యాయం పద్దెనిమిదవ వచనం రాయబడినట్టుగా నాశనకు ముందు గర్వ నడుచును, పడిపోటుకు ముందు అహంకారం మనసు నడుచును అను వాక్యము హామాను జీవితంలో అక్షర సత్యం. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో యేసయ్య చెప్పినట్లు తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. వినయం గలవాడు తన్ను తాను తగ్గించుకుంటాడు. జ్ఞానం అతనిని ఆ రీతిగా నిలబెడుతుంది.
మూడో వచనం, యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును, ద్రోహుల మూర్ఖ స్వభావం వారిని పాడు చేయును అని రాయబడినది. ఈ వచనం ప్రకారం యథార్థవంతులు గౌరవం, నిజాయితీ మరియు విశ్వసనీయతతో కూడిన జీవితాలను గడుపుతారు. సమగ్రత అనే పదానికి హిబ్రూ మూలపదం తుమ్మ. దీనిని ఇతర భాగాల్లో నిందలేని అని కూడా అనువదించారు. కపటం లేని ఉద్దేశాలు, యథార్థ కలిగి సూటి మార్గంలో నడవదలుచుకున్న వారికి అలాంటి మార్గం ఏదో తెలియక మానదు. దుర్మార్గులు ఇతరుల కోసం పన్నిన వలలో వారే చిక్కుబడిపోతారు. అందుకు ఉదాహరణ పైన చెప్పబడిన హామాను సంఘటనే. నాలుగవ వచనం, ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మనను రక్షించునని చెబుతున్నది. లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిది ముప్పై ఏడు వచనంలో యేసు ప్రభు చెప్పిన లాజరు ధనవంతుడి సంఘటన ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఖరీదైన బట్టలు ధరించి ప్రతిరోజు విలాసవంతమైన ఆహారాన్ని తింటూ సుఖాన్ని అనుభవించిన వాడు ధనవంతుడు. కానీ అతను మరణించినప్పుడు అతను హింసించబడిన నరకానికి వెళ్ళాడు. అతని విధి నిర్ణయించబడింది మరియు అతని జీవితంలో సంపాదించిన డబ్బు పనికిరానిది. దేవుని కోపం అతనిపైకి వచ్చింది. అతని డబ్బు అతన్ని రక్షించలేకపోయింది. అయితే తనపై నమ్మకం ఉంచిన వారందరికీ దేవుడు ఉచితంగా ఇచ్చే క్రీస్తు నీతి న్యాయాలు వారిని శాశ్వత మృత్యు నుంచి విడిపిస్తాయి. యథార్థవంతుల నీతి వారి మార్గంను సరళం చేయును, భక్తిహీనుడు తన భక్తిహీన చేతనే పడిపోనని ఐదవ వచనంలో రాయబడినది. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ద్వారా కలిగిన నీతి శాశ్వత మరణం తప్పించడమే కాదు, ఇహలోకంలో కూడా సరైన మార్గంలో నడటానికి కృప అనుగ్రహింపబడుతుంది. దేవుడైన యెహోవా దహించు అగ్నివలే మన ముందు దాటి వెళుతూ ఉంటాడు. కాబట్టి మనం నడుస్తున్న దారులు ఎదురయ్యే ప్రతి అడ్డంకి నుంచి ఆయనే మనల్ని కాపాడుతూ మార్గము సరళం చేస్తూ ముందుకెళుతూ ఉంటాడు. ఆయన వెంబడిస్తున్న వారికి ఏ కొదవ ఉండదు. ఒక వ్యక్తి నిజాయితీ, న్యాయబద్ధంగా మరియు దేవుని మార్గంలో నడిస్తే అతని జీవితయాత్ర సులభంగా, నేరుగా సాగుతుంది. నీతిగా జీవించటం అంటే కేవలం మంచిగా ప్రవర్తించడం మాత్రమే కాకుండా దేవుని నియమాలను అనుసరించటం. ఈ విధంగా నడిచే వారికి దేవుడు మార్గదర్శకుడిగా ఉంటాడు. కానీ భక్తిహీనుడు తన భక్తిహీన చేతనే పడిపోవును. భక్తిహీనుడు అన్యాయాన్ని ఆశ్రయిస్తే తన తప్పిదాల వల్ల నాశనమవుతాడు. అతని మోసపూరిత చర్యలు, అహంకారం, స్వార్థం చివరకు అతనికే నష్టమని తీర్పునిస్తుంది. బైబిల్లో అనేక చోట్ల మనం చూస్తాం, దుర్మార్గులు వారి దుర్మార్గత వల్లే పతనమవుతారు. ఇది దేవుని న్యాయ ప్రకారం జరుగుతుంది. ఈ వాక్యంలో మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనం ఎలాంటి మార్గాన్ని ఎంచుకోవాలనే దానిపై దృష్టి పెట్టాలి. నీతిమంతుని మార్గం మనకు కష్టాలు లేకుండా ఉంటుందని అర్థం కాదు. కానీ దేవుడు మన మార్గాన్ని సమతలంగా చేస్తాడు. ఇక చెడుని ఆశ్రయించిన వారు తాము వేసిన త్రాపులో తామే చిక్కుంటారు. అందువల్ల మన దేవుని బోధన అనుసరించి నిజాయితీగా జీవించాలి. అప్పుడు దేవుడు మన మార్గాన్ని నడిపిస్తాడు, రక్షణ కలిగిస్తాడు, మన జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి కొద్ది వాక్యమును జీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అయా తండ్రి, ఎక్కడ అన్యాయం జరిగినా నువ్వు దాన్ని సహించే దేవుడు కాదు నాయనా.
అన్యాయాన్ని ద్వేషించే దేవుడు, నీతి న్యాయాలను తండ్రినైనా ప్రేమించే దేవుడు. అందుకే నీ బిడ్డలు కూడా ప్రభా తండ్రి ఎల్లప్పుడూ నీతి న్యాయాలను అనుసరించాలనే కోరుకుంటున్నా. అందుకే నీ ఆజ్ఞలలో ప్రభా తండ్రినైనా నీ ధర్మశాస్త్రంలో వాటిని చాలా స్పష్టంగా రాయించి పెట్టావు. తండ్రి నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఎవరైనా కావచ్చు, అహంకారంతో గర్వంతో విర్రవీగితే తండ్రి వారికి నాశనం తప్పదని హామాను జీవితాన్ని తండ్రి మా ముందు ఉంచినందు బట్టి నీకు స్తోత్రాలు. నిజమే ప్రభా తండ్రి, నాశనానికి ముందు అహంకారం నడుస్తుందన్న మాటలో ఏమాత్రం సందేహం లేదు. తండ్రి నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడునని అయ్యా నీ వాక్యం ద్వారా సెలవిచ్చిన ప్రతి ఈ గొప్ప మాటలన్నింటిని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. యథార్థంగా నీతివంతంగా జీవించే వారి యొక్క తండ్రినైన జీవితం ఎంతో సరళంగా ఉంటుందని, వారి మార్గాలు ప్రభా తండ్రి చాలా తండ్రినైనా సరళంగా ఉంటాయని అయ్యా మీరు మాట్లాడారు. నైనా తండ్రి ఇదిగో మూర్ఖ స్వభావం తండ్రినైనా ఇదిగో తండ్రి ఆ ద్రోహులను పాడు చేస్తుందని అయ్యా తను మీరు సెలవిచ్చిన మాట బట్టి నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అవునైనా ఈ లోకంలో ధనం వెనకాల పడిపోయి ధనమే శాశ్వతం అనుకుంటున్నారు, ధనమే జీవితం అనుకుంటూ ఆ ధనం తమలో ఏదో బాగు చేస్తుంది అనుకుంటూ ప్రభా ధనం వెనకాల పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి అయ్యా తండ్రి ఓడిపోతున్నారు. చివరికి నైనా తండ్రి ఒంటి మీద బట్ట కూడా తండ్రినైనా తండ్రి లేనటువంటి స్థితిలో ఉంటున్నారు. దేవా నీకు వందనాలు, స్తోత్రం, మాకు సత్యమును తెలియపరిచావు నాయన. అవును ప్రభా తండ్రి, ధనవంతుడు లాజరు విషయంలో తను మేము చూస్తున్నాం. ధనవంతుడు ప్రభా తండ్రి నేను భయంకరమైనటువంటి అయ్యో ఎన్ని సుఖాలు అనుభవించాడో, కానీ చివరికి ప్రభా తండ్రి నిత్య నరకాగ్నికి వెళ్ళిపోయాడు. ధనమును ప్రేమించేవాడు ప్రభా అట్టి రీతిగానే వెళ్తాడని, అయ్యా లోకంలో ఉన్న వాటిని ప్రేమించేవాడు ఆ రీతిగానే ఉంటాడని, అయ్యా పైనున్న వాటిని వెతికి ప్రభా నిన్ను ప్రేమించేవారు నిత్యరాజ్యంలో ఉంటారని మీరు తండ్రి మాకు హెచ్చరిక చేసినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎన్నో గొప్ప మాటలు ప్రభా మీరు మాకు బోధించి తండ్రి మమ్మల్ని సరిచేస్తున్నందు బట్టి నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. మేము ఎలాంటి మార్గాన్ని ఎంచుకోవాలో తండ్రినైనా మా దృష్టి దేనిపై ఉండాలో అయ్యా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి మా జీవితాల కష్టాలు రావు అని చెప్పటం లేదు, కానీ దేవా తండ్రినైనా మా జీవితాల్లో ప్రభా తండ్రి మేము వెళ్తున్న మార్గాలు మాత్రం సరళం చేస్తావని, కష్ట నష్టాలలో మాకు తోడుగుండి నడిపిస్తావని అయ్యా నువ్వు మాట్లాడావు. కాబట్టి నైనా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మేము నడిచే మార్గంలో మీరు మాకు తోడుగానండి తండ్రి. దుష్ట మార్గంలో కాకుండా తండ్రి యథార్థంగా న్యాయబద్ధంగా జీవిస్తూ నీకిష్టమైన బిడ్డలుగా మేము జీవించటను కృపదయచేయమని వేడుకుంటున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులున్నాయో వాటన్నిటిని బట్టి నీ తండ్రి ప్రార్థన చేస్తున్న వారిని దీవించండి, ఆశ్రయించండి తండ్రినైనా ప్రతి సమస్య నుంచి విడిపించమడుగుచున్నాం. ముఖ్యంగా గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనలు బలపరచమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి.
మా ఆశ్రయ దుర్గమ, మా కోట, మా అండ, మా బలమా, నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. తండ్రి సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ మధ్య అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన లేవనెత్తమని అడుగుచున్నాం. మా దేశం, మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకుని చక్కని పరిపాలన అందించుటకు నీ పరలో జ్ఞానంతో నింపి అడుగుచున్నాం. దిక్కులేని వారిని విధవరాండ్రను, అయా అనాథలను, వృద్ధులను తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగో తండ్రి, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, జ్ఞాపకం చేసుకోండి. జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా అనేక సమస్యల కారణం కొట్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రం. రైతులు జ్ఞాపకం చేసుకుని, బార్డర్ సైనికులు జ్ఞాపకం చేసుకొని, పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకుని, నానావిధ రోగుల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచమని అడుగుచున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభు, అనేక వ్యసనాల కారణంగా తాగుడుకు అలవాటు పడిన వారు, జూదానికి అలవాటు పడిన వారు, మత్తు పదార్థాలు అలవాటు పడిన వారు ఇలా తమ జీవితాలను నాశనం చేసుకుని అనేక మంది ఉంటున్నారు. ఆ భయంకర దురాత్మ శక్తులను చూడిపించమడుగుతున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అయ్యా కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల జీవితాలు మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే ఇచ్చేస్తూ ఇనపుల మా రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.